నమస్తే, నేను మీ సతీష్. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మొంకిపట్టు పట్టిన విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలో అసెంబ్లీలో అయితే గనక ప్రస్తుతం బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నటువంటి తరుణంలో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ముఖ్యంగా అసెంబ్లీలో సభ్యులకు సీట్ల కేటాయింపులో జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నేత కూర్చునేటువంటి సీట్ని కేటాయించారు. మరి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా, లేదు అంటే హోదా అని అదే మొంకి పట్టు పట్టుకుని కూర్చుంటారా అనేటువంటి ఒక చర్చ కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఇదే అంశంపై మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఎక్కడో తనని ఉన్నది 11 మంది ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి ఎక్కడో వెనకాతలు పడేస్తారు, నేను కనబడను, నాకు మైక్ ఇవ్వరు, ఇలాంటి సాకులన్నీ చెప్తూ 8 నెలలుగా అనేక సార్లు అంటే అసలు అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీ సమావేశాలు డుమ్మా కొడతా ఉన్నారు. ఇప్పుడు ప్రతిపక్ష నేత అంటే 2014 నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే కూర్చున్నాడో అదే సీట్ని కేటాయించారు. ఇప్పుడైనా మరి అసెంబ్లీకి వస్తాడా రాడా?
ఇప్పుడు మీరు అతను ఏం చేసినా ప్రజలు ప్రతిపక్ష హోదా ఇచ్చినా కానీ రాడండి అతను. ఎందుకంటే అతను చేసిన అరాచకాలు, అన్యాయాలు, దోపిడీ, అవినీతి మామూలు విషయం కాదు అది. ఈ దేశ చరిత్రలో గతంలో కానీ భవిష్యత్తులో కానీ ఎవరు చేయడు, చేయలేరు, చేయరు. కాబట్టి అతను ఫేస్ చేయలేడు. ఇప్పుడు అతను 151 సీట్లు రాగానే సర్వం సహా అనుకున్నాడు, తను తిరగలేదు అనుకున్నాడు, ఇంకా భవిష్యత్తు అంతా తనదే అనుకున్నాడు. 30 ఏళ్ల పాటు వీళ్ళ అవతలను అణిచేసన్నా ఎలిమినేట్ చేసినా సరే తనే తిష్ట వేసి కూర్చుందాం అనుకున్నాడు. అనుకున్నదోటి అయిందోటి జరుగుద్ది. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుందండి. మీకు కాలం కలిసి వచ్చినప్పుడు, తన సమయం తన టైం ఉన్నప్పుడు తనంతటి వాడు లేడనుకుంటే ఎలాంటి వాడినైనా సరే కాలం నేలనేసి కొట్టేస్తుంది. తన స్వయంకృతం. ఇప్పుడున్న పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి స్వయంకృతం. ఇప్పుడు అతనికి ఫ్రంట్ సీట్ ఇచ్చినా చంద్రబాబు గారు పక్కన సీట్ ఇచ్చినా కూడా రాడు. ఒకే వీళ్ళు అతన్ని ర్యాగింగ్ చేస్తున్నారు అంతే. వీళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలియదేటే రాడని. నువ్వు రా రా అని ఎందుకంటున్నారంటే ఇప్పుడు వాళ్ళు ప్రశ్న వేసి వెళ్ళిపోయారు, ఆ సమాధానం చెప్పారు, టీవీలో చూసుకుంటారు బాబు అంటున్నారు వాళ్ళు. అంతే కదా, మరి ఏం చేస్తారు? అయినా వీళ్ళ బాధ్యత ఏంటి? వాళ్ళు ప్రశ్న వేసారు, వాళ్ళ బాధ్యత ప్రకారం సమాధానం చెప్పారు. వీళ్ళు ఎక్కడా కూడా రూల్స్ని డివేట్ చేయరు, రూల్ ఆఫ్ లా పాటిస్తారు, చట్టాన్ని రాజ్యాంగాన్ని ఉల్లంఘించరు. ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. కూటమిలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఇటువంటి ఏ వైలేషన్స్ ఉండవండి. అసలు ఎక్కడా కూడా దాన్ని తావు కూడా అయినా ఏదైనా సరే ఆయన నోటీసులో రాకుండా ఏదైనా జరిగినా దాన్ని అన్నీ సరిదిద్దుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అది దేనికి పనికిరాడండి. అతను ఏకంగా ముఖ్యమంత్రిని చేస్తారు జనం, దాని ఫలితం అనిపించారు. 25 ఏళ్ళు అనుకుపోయింది రాష్ట్రం. ఇప్పుడు మళ్ళీ దాన్ని సరి చేసుకుంటాం. వీళ్ళు కూడా ఏం చేయాలంటే, ఇప్పుడు amaravati ఉంది, 3 రాజధానులు అని చెప్పారు బొత్స సత్యనారాయణ గారు. మళ్ళీ మేము ఆలోచించుకుని ఇంకేం ఆలోచిస్తాం? అది నువ్వేం చెప్తే ఏంటి? 3 రాజధానులు అంటే ఏంటి, ఒక రాజధాని అంటే ఏంటి? మీరు ఏం చెప్పినా విలువ లేకుండా పోయింది. నోట్లు రద్దు చేసిన తర్వాత 1000 రూపాయలకి అయితే విలువ ఉంటుంది. ఇప్పుడు అలాగే మీ అందరికీ మీ చల్లని నాణ్యాలు మీరు వాళ్ళు ఏదో ఇంకా ఎమ్మెల్సీలు అయ్యి కొంత ఇంకా అలా ఎలాడబడతా ఉన్నారు, అవి కూడా పోతాయి. తర్వాత ఎలాగ ఎన్నికల తర్వాత ఈ వేదిక మీద అయితే వాళ్ళు ఉండరు. రాజకీయంగా వాళ్ళకు ఉన్న అనుభవం, డబ్బు అన్ని పరపతి ఏదో పార్టీలో దూకేసి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఏమైనా కనపడొచ్చు. కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీగా మాత్రం ఉండదు. జగన్ తిరస్కరించారు జనం. అది మామూలు తిరస్కరణ కాదు. అంటే ఒక 5 సంవత్సరాలు పరిపాలన బాగాలేదని ఓడించడం కాదు ఇది. నువ్వు మాకు వద్దురా బాబు అనుకుని తోస్తారు. కాశీ వెళ్ళి నీళ్ళు వదిలేస్తారంటారు కదా, అలా నీళ్ళు వదిలేసుకున్నారు. అసహ్యం, ఆగ్రహం, కోపం, తిరుగుబాటు చేశారు. అతను మీరు ఏ సీట్ ఇచ్చినా రాడు. మీరు రావాలనుకోవడం, రావాలని ఊహించడం, వస్తే బాగుండడం బాగుంటుంది. ఎందుకంటే ఆ ముఖం చూడాలని ఉంటుంది చాలా మందికి, ఎలా ఫేస్ చేస్తాడని. అయ్యన్న పాత్రుడు కానీ అధ్యక్ష అని ఎలా మాట్లాడతాడో, రఘురామకృష్ణరాజు గారు ఎదురుకుండా ఉంటే ఈయన ఏం మాట్లాడతాడు, ఈ మొక్క కవళికలు ఎలా ఉంటాయి. deputy cm pawan kalyan గారిని నాలుగు నాలుగు పెళ్లిళ్ళని వెక్కిరించాడు కదా, ఇప్పుడు ఎలా ఫేస్ చేస్తాడో. లోకేష్ గారిని నానా మాటలు అన్నాడు, చంద్రబాబు గారిని, ఆ తండ్రి వయసు ఉన్నవాడిని, తండ్రి సమకాలికుడిని, 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన వాడిని, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వాడిని, దేశంలోనే ప్రముఖ రాజకీయ నాయకుడిని, ఎంత దారుణంగా నీకు అర్హత లేకుండా, నీకు వయసు లేకుండా, నీకు అనుభవం లేకుండా, నీ చరిత్ర అంతా కూడా దొంగతనాలు, దోపిడీలు, అరాచకం ఇవన్నీ పెట్టుకుని అలాంటి మనిషిని ఎన్ని మాటలు అనిపించావు. వాళ్ళ మర్యాద మన్నన, వాళ్ళు రాజ్యాంగం రూల్ ఆఫ్ లా పాటిస్తే సిగ్గుతో కుమిలిపోతాడు, నేను ఫేస్ చేయలేడు. ఇది సమస్య అతనికి. ఒకవేళ ప్రతిపక్ష హోదా కల్పించినా అతను అప్పుడు వచ్చేది 63 మందిని కల్పిస్తే అది వదిలేసి పాదయాత్ర అంటే తిరిగాడు కదా, ఇప్పుడు అలా చేస్తాడు. ఏమాత్రం అవకాశం ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తే రాళ్ళు ఇచ్చి కొడతారు జనం అని చెప్పి వెళ్ళట్లేదు అంతే.
అంటే ఇప్పటికే అనేక సార్లు రేపు సంక్రాంతి తర్వాత నుంచి వస్తాను, నేను పల్లె నిద్ర చేస్తాను, ఇవన్నీ చెప్పారు.
ఇప్పుడు సతీలీలావతి సినిమా అని ఒకటి ఉంది, చాలా క్రితం, 25-30 ఏళ్ళ క్రితం వచ్చింది, కమలాసన్ గారు వాళ్ళు. అందులో ఫ్యామిలీ, వాళ్ళ భర్త ఇంటికి రాడు, ఆ స్నేహితుడికి చెప్తుంది కమలాసన్ గారికి, ఇలా చేస్తున్నాడు మీ స్నేహితుడు అంటే సరే నేను మాట్లాడొస్తానని చెప్పేసి అంటాడు. అని వచ్చి ఏదో చెప్తాడు, సంక్రాంతి దీపావళికి వస్తాడని చెప్తాడు. దీపావళికి వస్తే అడుగుతుంది, నువ్వు ఉగాది కన్నా రాలేదు, దీపావళి కన్నా రాలేదు అంటే దీపావళికి రాకపోతే సంక్రాంతికి వస్తాడు అంటాడు. అలాగా ఇప్పుడు రాకపోతే మళ్ళీ వచ్చే యాసంకాలం వస్తాడు, ఎప్పుడైనా వస్తాడు, వస్తే వస్తాడు లేకపోతే లేదు. వచ్చి ఏం బాగుంటాడు, ఏం చెప్తాడు ఎవరికన్నా. టీచర్స్ ఇప్పుడు పట్టభద్రులు ఎమ్మెల్సీలు మడతెట్టేశారు జనం. అప్పటికి ఇప్పుడు ఏం మార్పు లేదురా బాబు నీ వాడిని అంటే మాకు బాగా చదువుకున్న వాళ్ళు విద్యావంతులు అందరూ కూడా అతను కంటం చుమ్మేస్తారు. వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎవరున్నారు ఇప్పుడు? మీకు ఇందులో వర్గాలు ఏమి లేవండి, ఇంకా అన్ని కులాలు అన్ని మతాలలో కూడా విద్యావంతులు ఉన్నారు.
అవును.
మీకు లాస్ట్ టైం ఆ 3 సీట్లు గెలిచినప్పుడు చెప్తే కూడా ఎవరికి ఎక్కలేదు. ఈ రాష్ట్రం అంతా నిన్ను వద్దంటుందిరా బాబు అని చెప్తే కూడా మా ఓటర్లు వేరే ఉన్నారు అన్నారు. ఇప్పుడు వీళ్ళ గవర్నమెంట్లో మీ ఓటర్లు వేరే అంటే పగలు కొడతారు. అర్థమైందండి? చేత వాళ్ళ చరిత్ర ముగిసింది. ఇప్పుడు వాళ్ళ పర్వం ఏంటంటే కారాగార పర్వం. ఇంకా కారాగారానికి ఎవరు ముందు ఎవరు వెనుక, ఎవరి మీద ఎన్ని కేసులు ఉంటాయి, ఎవరి కోసం పీటీ వారెంట్లతో పోలీసులు పోటీ పడతారు, ఏ జైళ్ళలో పెడతారు, ఏ జైలు ఖాళీ లేకపోతే ఏ జైలుకి పంపిస్తారు, వీళ్ళని మిగతా ఖైదీలతో కలపచ్చా కలపకూడదా, మిగతా ఖైదీలతో కలిపితే వాళ్ళ పరివర్తన పశ్చాత్తాపం కలిగి కొంచెం మారు మనసు పొంది ఖైదీలు అందరూ వీళ్ళ వల్ల పాడైపోతారు అనుకుంటే కనుక వీళ్ళందరినీ ప్రత్యేకించి ఒక సెల్యులర్ జైలు ఏర్పాటు చేయాలి. ఈ దృష్ట్యా ఆలోచించాలి. ఎందుకంటే 10 మంది 20 మంది 100 మంది కాదండి, కనీసం వేలల్లో ఉంటారు ఈ నేరస్తులు. ఇప్పుడు తెల్లని కొండల బారులు బారులు, నల్లని మబ్బులు గుంపులు గుంపులు అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు పాట రాసిండు మల్లీశ్వరి సినిమాలో. అలాగే గుంపులు గుంపులు కింద వెళ్ళిపోతారు ఇప్పుడు జైల్లోకి. వీళ్ళందరినీ పట్టుకెళ్ళడానికి వీళ్ళు బోలంత ఖర్చు అయిపోద్ది. అవన్నీ వాళ్ళ దగ్గర వసూలు చేయాలి. వాళ్ళు కొలగొట్టిన సొమ్ము ప్రభుత్వం జప్తు చేసేసుకోవాలి. అవినీతి చేసిన వాడిని వదిలిపెట్టకూడదు, అరాచకం చేసిన వాడిని వదిలిపెట్టకూడదు, జుగుప్సాకరమైన భాష మాట్లాడిన వదిలిపెట్టకూడదు. సమాజానికి హాని చేసేసారు వీళ్ళంతా. ఈ రోగాన్ని చికిత్స కాదు, ఇంక నివారణ, నిరోధించాలి. టీకా వేస్తారు కదా, మనకు రోగం రాకుండా టీకా వేస్తారు కదా. చిన్నప్పుడు చిన్నపిల్లలకి పోలియో అని అదని ఇదని కలరాకి అన్ని టీకాలు వేసేవారు. మా చిన్నప్పుడు కలరా టీకా వేసేవారు, ఇప్పుడేమో కరోనా వ్యాక్సిన్ వేస్తున్నారు. అలాగా ఈ క్రిములు ఇక్కడ తిరగకుండా వీళ్ళకి టీకా వేసేయాలి.
రానివ్వకుండా బయటికి క్వారంటైన్ చేసి వీళ్ళందరినీ వైరస్ అండి అది. వాళ్ళందరూ ఇంకో పార్టీకి పోవచ్చు, ఏదో పార్టీకి, ఇతని నాయకత్వంలో పనిచేయకూడదు. వాళ్ళు కూడా వదిలేస్తున్నారు అతన్ని. ఎందుకంటే ఇప్పుడు అక్కరకరాని చుట్టము, రణమున పారని గుర్రము, మొక్కిన వరమీయని వేలుపు, గొక్కున విడనంద వలయ సుమతి అని సుమతి శతకంలో చెప్పాడు. ఇతని వల్ల ఏంటి ఉపయోగం? నువ్వు ఏమిరా బాలరాజు అంటారు కదా ఉపయోగం అని. ఇతని వల్ల ఏం ఉపయోగం ఉంది వాళ్ళకి? జైల్లో పెడితేనేమో వాళ్ళ మనుషులకేమో ఒక లాయర్లు పెడతాడు, ఈ పోసాని కృష్ణమురళి వంశీ లాంటి వాళ్ళకేమో Ponnavolu Sudhakar అతనే చెప్తున్నాడు, ఒకదాని అంకాలు ఒకటి పీటీ వారిని తెచ్చేస్తారు, అక్కడెక్కడ తిప్పేస్తారు, వీళ్ళకి లేని ఐడియా చెప్తున్నాడు అతను.
Ponnavolu Sudha.
వాళ్ళు ఇంకా వాళ్ళ సిరాకు వాళ్ళకి ఎందుకు వచ్చిన కూడా వాడు దాంట్లో పడ్డారులే అనుకుంటారు. అలా లేకుండా ఇప్పుడు అన్ని వాళ్ళకి ఐడియాలు ఇస్తున్నాడు. ఏదో సినిమా బిట్టు కలిపి తిప్పుతున్నారు. ఏంటండి అది కామెడీ అయిపోయాడు అతను, కామెడీ పీస్ అయిపోయాడు. అంతకుముందు జస్టిస్ చౌదరిలో బిల్డప్ ఇచ్చేవాడు, ఇప్పుడు కామెడీ పీస్ అయిపోయాడు. జగన్ కూడా ఉంటే నేరస్తుడనే అయిపోతాడు, దొంగన్న అయిపోతాడు, ఇలా కామెడీ పీస్ అని అయిపోతాడు. ఇప్పుడు Posani Krishna Murali first comedy piece అయ్యాడు, తర్వాత నేరస్తుడు అయిపోయాడు, ఇప్పుడు ఖైదీ అయిపోయాడు. వల్లభనేని వంశీ ఎంత ఆరగెంటుకోండి వాడు. ఇప్పుడు అతని పరిస్థితి ఏంటి? అనారోగ్యం పాలైపోయారు, వయసు మీద పడిపోతుంది, వృద్ధాప్యం తరుముకుంటూ వచ్చేస్తుంది. ఇంకా చాలా మంది రోజా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కొడాలి నాని, విడదల రజనీ గారు, ఇలాంటి వాళ్ళందరూ అందరూ తప్పులు చేస్తారు, అందరూ వెళ్ళిపోతారు లోపలికి. కొంచెం వెనక ముందు అంతే. వీళ్ళు ఇక మొదలెడదామా అనుకున్నారు వాళ్ళు, మొదలెట్టారు. మొదలెట్టినంతకాలం నోటికి వచ్చినట్టు పేలేరు. వీళ్ళు మొదలెట్టరేమో అనుకున్నారు, రాననుకున్నారా రాలేను అనుకున్నారా అంటాడు సినిమా చిరంజీవి గారు. అలాగా ఏమి వదిలిపెట్టే పరిస్థితి లేదు, మొత్తం లైన్ క్యూ. వీళ్ళందరూ కూడా జైళ్ళ ముందు కొన్నాళ్ళు వస్తారు వీళ్ళ కోసం జై జై అంటే కొంతమంది, తర్వాత వాళ్ళు వస్తామని వస్తారు, ఎందుకంటే వాళ్ళు జైల్లోకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే వీళ్ళతో పాటు వాళ్ళు తప్పులు చేశారు, ఎవరి స్థాయి కూడా తప్పులు చేశారండి. వీళ్ళు అసలు ఒక శాఖను పెట్టాలి, ఒక సిబ్బంది ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలి వీళ్ళందరినీ లోపల వేయడానికి, పోలీసులు మిగతా విధులకి ఆటంకం కలగకుండా. ఏమైనా రాష్ట్రానికి మంచి రోజులు రావటం అంటే వీళ్ళందరూ దుష్ట శిక్షణ లోపలికి వెళ్ళిపోయి అన్నిటికన్నా మేలు వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే వీళ్ళు దొబ్బేసిన డబ్బులు రికవరీ చేసుకోవాలి ఫస్ట్. అధికారులు అందరూ నువ్వు ఏ కారణం చేత పనిచేసావు, నీకు ఏం లబ్ధి చేకూరింది, ఆ డబ్బంతా కట్టే ఫస్ట్. కొంచెం శిక్షలో వెసులుబాటు ఇస్తాం, ఆ కన్సెషన్ ఇవ్వాలి. నేను ఎవరు చేయమన్నాడు, నువ్వు ఉద్దేశపూర్వకంగా నువ్వే చేసావా, ఎవరన్నా చేయమన్నారా? వీళ్ళందరూ ఎన్ని పాములు మెల్లగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని చుట్టేసుకుంటాయి. ఒకవేళ గతంలో 10 ఏళ్ల నాటి కేసులో అతను బెయిల్ మీద తిరుగుతున్నా కానీ ఈ కేసులో నుంచి బయటికి పీటీ వారెంట్లతో బయటికి రాలేడండి అతను. ఏళ్ల తరబడి జైల్లో మగ్గాలి అతను. ఇది తథ్యం, తప్పదండి, జరిగి తీరద్ది. ఒకసారి మొదలవ్వకూడదు కానీ మొదలైందంటే ఇది ఆగదండి. అసిధారా వ్రతం అంటారు. రఘురామకృష్ణరాజు గారు వదిలేడా? సర్పయాగం చేస్తున్నాడు, పాములన్నీ పడిపోవాల్సింది యాగకుండంలోనే. ఆనాడు జనమేజయుడు చేశాడు సర్పయాగం. ఎందుకు వదిలిపెడతారు తప్పు చేసిన వాళ్ళని? రాజ్యాంగము చట్టము ఆక్రందనలో హాహాకారాలు ఆర్తనాదాలు చేస్తున్నారు. అంతర్యుద్ధం వద్దన్నారు, అది కూడా కేసు అయిపోద్ది. వీళ్ళందరికీ అంతే టైం మొదలైందండి, ఇంకంతే.
Thank you.